తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ప్రజాపాలనను గాలికి వదిలేసి చరిత్రలో వాళ్ళు ఏదో ఒకటి చేయాలనే విధంగా పరిపాలన సాగిస్తున్నారు దానిలో భాగంగా తెలంగాణ అధికారిక రాజముద్రలో ఉన్న కాకతీయ కళా తోరణాన్ని తీసేసి వారికి ఇష్టరాజ్యంగా పెట్టే ప్రయత్నం చేస్తున్నారు దానికి భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు మేము కళా ముందు నిరసన కార్యక్రమం చెప్పడం జరిగింది అసలు చరిత్ర దిల్వని రేవంత్ రెడ్డి గారు కాకతీయ కళా తోరణం అంటే కేవలం రాజరికం కాదు అది రాజసం అది ఒక చిరునామా రాజసానికే ఒక చిరునామా కాకతీయుల పౌరుషానికి కాకతీయుల పరిపాలనలో ఉన్న ప్రజల పౌరుషానికి ఒక ప్రతీక ఈరోజు కాకతీయ కళా తోరణము అంటే ఓన్లీ శిల్పకళనే కాదు ఆ శిల్పకళలో దాగి ఉన్న ఎన్నో విశేషాలు ఒక ప్రజా పాలన ఏ విధంగా చేయాలనేది తెలియజేస్తుంది ఈరోజు మీరు చూడండి మన ఏదైతే ఏకశిల ఒకటే శిల పైన ఈ తోర్ణము రెండు వైపులా కూడా రెండు హంసలు ఉంటాయి ఈ రెండు హంసలు కూడా పరిపాలనకు పారదర్శకతకు కాకతీయుల జవాబుదారితనానికి ఇది నిదర్శనం అదేవిధంగా ఈ రెండు వైపులా కూడా మనకు ముసళ్ళు ముసళ్ళు ఎక్కడ ఉంటాయి ఎక్కడైతే జలకళ ఎక్కువ ఉంటుందో కాకతీయుల పరిపాలనలో నలభై వేల చెరువులను గొలుసుకట్టు చెరువులను చేయడం వల్ల కాకతీయ సామ్రాజ్యం మొత్తం కూడా జలకళతో ఉట్టినవి అందులో ముసళ్ళు ఇది ప్రతీక అదేవిధంగా ఇక్కడ ఉన్న ఈ గొలుసులు ఏవైతే ఈ వజ్రవైదుర్యాలు కాకతీయుల కాలంలో మనం ఇక్కడ రోడ్లపై పోసి రక్తాలుగా ప్రజలు బంగారాన్ని కూడా మనం కిలవరంగల్ చుట్టుప్రక్కల కూడా ముస్లింలు దాడులు చేసినప్పుడు ఆ వైద్యులన్నీ కూడా మనం భూమిలో పాతిపెట్టిన లెక్క పిందనే చరిత్ర కూడా ఉంది అంటే వాళ్ళు అదేవిధంగా ఇక్కడ కుబేర్లు ఉంటారు ఇద్దరు ఈ హంస కింద కూడా రెండు కుబేర్లు ఉంటారు ఈ కుబేర్లు ఉండేదాని యొక్క ఉదాహరణ ఏంటంటే ఆర్థిక పరిపుష్టత ఫైనాన్షియల్గా కాకతీయ సామ్రాజ్యం ఎంత పరిపుష్టత ఉందో తెలియజేయడం కోసం ఇక్కడ ఇరువైపులా కూడా మనకు కుబేర్లు ఉన్నారు అదేవిధంగా మత్స్య సంపద ఇక్కడ రెండు చేపలు ఉంటాయి ఈ చేపల కింద చేపలతోని జల సంపద ఉన్నాయి కాబట్టి మత్స్య సంపదతోని ప్రజలు పాడి పరిశ్రమలు అదేవిధంగా పాడి పంటలు అదేవిధంగా గో సంపదతో కూడుకున్న ఒక సామ్రాజ్యానికి ఇది కార్తీయ సామ్రాజ్యం ప్రతీక దాంతో పాటు మనకు గొలుసులు లెక్క అన్ని చిన్న చిన్న డాడ్స్తో ఉంటాయి అవి ఏంటి అంటే నాలుగు వందల చెరువులు గొలుసుకట్టు చెరువులు ఒక చెరువులా వర్షాకాలంలో నీళ్ళు ఎక్కువైపోతే మళ్ళీ దాని పరివార ప్రాంతం ఇంకో చెరువులో కూడా నిండే సాంకేతికత అప్పుడే ఉంది అట్లా కాకతీయ సామ్రాజ్యం మొత్తం కూడా గొలుసు చెరువులతో జలకళ ఉట్టిపడింది శిల్పకళ ఉట్టిపడింది అలాంటి శిల్పకళలో ఉదాహరణ రామప్ప ఈరోజు నరేంద్ర మోడీ గారు ఆ శిల్పకళను ప్రపంచానికి తెలియజేయాలని చెప్పేసి ఇక్కడ కాకతీయుల శిల్పకళకు యునెస్కో అవార్డుని గుర్తించడానికి తీసుకొచ్చిన కృషి మనం మరవలేదు అలాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎక్కడో ఉన్న చార్మినార్ని పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు కానీ కాకతీయ తోరణం తీసేసే ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు సమస్యలు ఎంతో ఉన్నాయి మొన్న దాకా ఎన్నికల కొడుతోని పరిపాలన సరిగా జరిగారు పత్తి రైతులు ఈరోజు పత్తి విత్తనాలు లేరని రోడ్డు ఎక్కిన చరిత్ర అదేవిధంగా ఫీజ్ రియంబర్స్మెంట్ లేక కళాశాలలు మూతబడుతున్నాయి అదేవిధంగా కరెంట్ సప్లై చేయకుండా వరంగల్లో ఎంజీఎంలో రోగులు ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు ఇంకొక పదిహేను రోజుల వర్షాకాలం స్టార్ట్ అవుతుంది నాలాల యొక్క క్రమబద్ధీకరణ నాళాలను వెడల్పు చేయడం నాలను శుభ్రం చేసే పనులు ఈ విధంగా ఇవన్నిటిని పక్కకు పెట్టి ఇప్పుడు ఏదో ముంచుకుపోయిందని చెప్పేసి సోనియా గాంధీని ఇక్కడ తీసుకొచ్చి ప్రజలను ఏదో ఒక మభ్య పెట్టి వాళ్ళు ఈ అధికార ముద్ర చీనంలో కళాతురణం లేకుండా చేయాలని చూస్తున్నారు దీనికి భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి మేము నిరసన అదేవిధంగా ఖండిస్తున్నాం ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము కేవలం నల్ నలుగురమే వచ్చేసి నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నాం ఏడో తారీఖు నుంచి ఒకవేళ వాళ్ళు ఎలాంటి ప్రయత్నం చేసి ఇంకా అధికార ముద్రలో లేకపోతే మా రాజస్థానికే మాకు మా ఆత్మ గౌరవానికే దెబ్బతీసినట్టు ఉంటుంది కాబట్టి వరంగల్ జిల్లా నుండి పెద్ద ఎత్తున మేము ధర్నా కార్యక్రమాలు చేపడతాం